కులగణనపై కాంగ్రెస్ ప్రభుత్వం చారిత్రాత్మక నిర్ణయం తీసుకుందని రామగుండం MLA రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. మంగళవారం ఆయన అసెంబ్లీలో మాట్లాడుతూ ఎక్కడా లేని విధంగా సీఎం రేవంత్ రెడ్డి సారథ్యంలో రాష్ట్రంలో పారదర్శకంగా కులగణన చేపట్టారని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం వెనుకబడిన వారికి అన్ని విధాలుగా అండదండగా ఉంటుందని చెప్పారు. రాహుల్ గాంధీ పాదయాత్రలో కులగణనపై ప్రత్యేక నిర్ణయం తీసుకోవడం హర్షణీయమన్నారు. తెలంగాణ నేడు దేశానికి రోల్ మోడల్గా నిలిచిందని చెప్పారు.
స్పష్టమైన కార్యాచరణ తీసుకున్నది. మొదట్లో ఒకసారి అయినప్పుడు ఒకసారి లాస్ట్ అసెంబ్లీ పూర్తి అయిన తర్వాత అనేక మంది నాయకులు, కుల సంఘాల వారు, మేధావులు ఇంకా జరగాల్సి ఉండే, ఇంకా రావాల్సి ఉండే, ఇంకా స్పష్టత రావాల్సి ఉండే, కొందరైతేనేమో విమర్శించే వాళ్ళు చాలా రకాలుగా విమర్శించారు, ఇది అన్యాయం, ఇది కావాలని చేస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తన సామాజిక వర్గం వేరైనా మొత్తం క్యాబినెట్ అంతా కూడా నిర్ణయం తీసుకొని మేము పూర్తిగా స్పష్టమైన ఒక నిర్ణయంతో ఉన్నాం. ఇవాళ కులగణన జరగాల్సిందే, ఇవాళ బీసీల పైన పూర పారదర్శకంగా ముందుకు పోతామని మరొక్కసారి అవకాశం ఇచ్చి ఇవాళ కులగణన చేసి ఒక చరిత్రాత్మకమైన ఒక ఘట్టాన్ని ఇలా తెర మీద తెచ్చారు అధ్యక్ష. ఈరోజు చారిత్రకం అంటే ఇది ఎవరు కూడా నాకు తెలిసి ఎవరైనా చేయాలంటే ఎన్ని ఒత్తిళ్ళు వచ్చి ఉంటాయో, ఎన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నారో, మరి మేధావులైనటువంటి వాళ్ళు కూడా ఈరోజు విమర్శించిన వాళ్ళు కూడా, నేను పల్లెల్లో కాన్స్టిట్యున్సీలు తిరుగుతూ ఉంటాను అధ్యక్ష. నా ప్రాంతం లేబర్ ప్రాంతం. ఉదాహరణకు ఎగ్జాంపుల్ రామగుండం చెప్తున్నా అధ్యక్ష. దాదాపుగా 60,000 ఎస్సీ ఓట్లు ఉంటాయి అధ్యక్ష, తత్తిన అంతా కూడా బీసీలాగా. అక్కడ చిన్న చిన్న వాళ్ళు కూడా ఈరోజు ఎప్పుడు జరిగిన, ఎప్పుడో స్వతంత్రం రాకముందు జరిగింది, విన్నాం, జరుగుతుందట, ఇక అవుతుందట, ఇక అవుతుందట అనుకుంటా చూసుకుంటూ వచ్చినాం. కొన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి. ఈ ప్రభుత్వం కూడా చేస్తుందా, వెనక్కి పోతుందా, మీరు మాట మీద ఉంటారా అనే ఒక నమ్మకంతో ఒక చర్చ ప్రజల్లో ఉండే. కానీ ఈరోజు బిల్లు తీసుకొచ్చే ఒక సంఘటన చూసి ఇవాళ ఎంత ఆనందంగా ఉన్నారంటే ఇవాళ ప్రతి ఒక్కరు కూడా దీన్ని అభినందిస్తున్నారు అధ్యక్ష. నేను ఇంతకుముందు మా సోదరులు మాట్లాడుతూ చెప్తా ఉన్నారు, ఇది రాహుల్ గాంధీ గారు పాదయాత్ర ద్వారా మరి తీసుకున్నటువంటి నిర్ణయం. ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రభుత్వం రాగానే వెనక్కి పోకుండా వెంబటే ఈ నిర్ణయం తీసుకొని చేయడం ఇవాళ భారతదేశం అంతా కూడా తెలంగాణ వైపు చూస్తుంది అధ్యక్ష. ఇక్కడ మేధావులందరూ కూడా గమనించాలి, భారతదేశం మొత్తం కూడా తెలంగాణ వైపు చూస్తూ ఉంది. ఇంత ధైర్యమైనటువంటి నిర్ణయం తీసుకున్న ఈ ప్రభుత్వం ఇది ఇంత ధైర్యం తీసుకున్నదని ఒక గొప్ప ఒక రోల్ మోడల్గా రాహుల్ గాంధీ గారు చెప్పినారు. తెలంగాణ భారతదేశంలో ఉన్న బలహీన వర్గాల వారికి అలా రోల్ మోడల్ అని చెప్పి ఇలాంటి గొప్ప చరిత్రాత్మక నిర్ణయం తీసుకున్న ఈ అంశాన్ని ఇక్కడ ఉన్న నాయకులు అందరూ కూడా ఒక సమిష్టిగా కలిసికట్టుగా ఈ యొక్క దేశానికే దిశ దశ చూపించే రేపు భవిష్యత్ తరాలకు బంగారు బాటనేసేటువంటి ఒక కార్యాచరణను తీసుకున్నాం. బీసీ ఇన్ని రోజులు బీసీలు బలహీనులు ఎన్ని రకాలుగా అవమానాల పాలయ్యారు, ఎక్కడ అవకాశాలు లేకుండా పోయారు, ఏ ఉద్యోగాలలో అవకాశాలు రాలే, ఆర్థికంగా ఎదగలే, సామాజికంగా వెనుకబోయబడ్డారు, అనేక రకాల ఇబ్బంది పడినట్టు వాళ్ళకి రేపు ఒక బంగారు భవిష్యత్తు వేసే కార్యక్రమానికి ఇవాళ స్వీకారం చుట్టినటువంటి కార్యాచరణను నిజంగా ఇవాళ చదువుకున్నటువంటి వాళ్ళు ఈ బాధ్యత కలిగిన ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరు కూడా దీన్ని పూర్తిగా సమర్థిస్తూ ఇవాళ దీన్ని ఏ పోరాటానికైనా ఇప్పుడే మన అందరు కూడా సమర్థించారు.